సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి కేంద్ర ప్రభుత్వానికి ఒక వివాదం నడుస్తుంది. ఆ వివాదం ఏంటంటే ట్రిబ్యునల్ గురించి. ఆ ట్రిబ్యునల్లో ఉన్నటువంటి కొత్త సంస్కరణలు తీసుకొస్తున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. దానికి అలాంటి సంస్కరణలు తీసుకురావాలంటే ఖచ్చితంగా విచారణ చేసిన తర్వాతనే ఆ సంస్కరణలు అనేది ఆమోదిస్తామని చెప్పేసి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చెప్తున్నారు. దానికి కేంద్ర ప్రభుత్వం ససేమిరా అంటుంది. అసలు ఏంటి వివాదం, ఎందుకు గొడవ వస్తుంది, ఎందుకు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఎందుకు యాక్సెప్ట్ చేయడం లేదు అంటే దాంట్లో వివరాలకు వెళ్లే ముందు కొన్ని తెలుసుకుందాం. ట్రిబ్యునల్ అంటే ఒక న్యాయ వ్యవస్థ, న్యాయస్థానం లాగానే ఉంటుంది. దాన్ని ఎందుకు పెట్టారు అంటే కేసులను తొందరగా పరిష్కరించడం కోసం ఏర్పాటు చేసినటువంటి న్యాయ వ్యవస్థ. దీన్ని ఎవరు చేశారు? కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో దీని ఉద్దేశాలు ఏంటంటే కోర్టుల్లో చాలా కేసులు ఉంటున్నాయి, చిన్న కేసులు కూడా ఏళ్ల తరబడి మూలుగుతూ ఉన్నాయి, వాటికి పరిష్కారం దొరకట్లేదనే ఉద్దేశంతో వీటి న్యాయమూర్తులు న్యాయ నిపుణుల మధ్యలో ఈ కేసును త్వరగా పరిష్కరించవచ్చు అని ఈ వ్యవస్థను తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ వ్యవస్థను తీసుకురావాలంటే మరి కొన్ని రాజ్యాంగంలో ఉండాలి కదా యాక్ట్స్ అనేది, అంటే ఉన్నాయి. 323A, 323B అనే యాక్ట్స్ ఉన్నాయి కాబట్టి దాని ప్రకారంగానే ఈ వ్యవస్థను తీసుకొచ్చారు. మొట్టమొదట ఎప్పుడు తీసుకొచ్చారు? 1985లో తీసుకొచ్చారు. దీంట్లో అప్పుడు మొదట్లో ఏంటంటే క్యాట్, శాట్ అని చెప్పేసి ఉద్యోగులకు సంబంధించినటువంటి వివాదాలు పరిష్కరించడం కోసం ఈ వ్యవస్థలో ఏర్పాటు చేశారు. మొట్టమొదటి ఏర్పాటు చేసింది ఏంటంటే అడ్మినిస్ట్రేటివ్కి సంబంధించినటువంటి ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు. ఈ ఉద్యోగులు మొత్తం ఏదైనా సమస్య వచ్చిందంటే అక్కడ అప్లై సంబంధించిన కంప్లైంట్ చేస్తే దాని పరిష్కారం అనేది చూపిస్తూ ఉంటారు. రెండోది తర్వాత ఏంటంటే 1990s 2000లో ఏం చేశారంటే దీన్ని ఇంకోటి ఇన్కమ్ ట్యాక్స్ అనేది అప్లై చేశారు. సో తర్వాత 2021లో దీనికి రీఫార్మ్ యాక్ట్ అనేది తీసుకొచ్చారు. ఏంటంటే దీన్ని మొత్తం మార్చాలి కొద్దిగా అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన తర్వాత దాన్ని సుప్రీంకోర్టులో పిటిషన్లు వచ్చి ఆపారు. ఎందుకంటే ఈ యాక్ట్ అనేది మీరు మార్చడం ఏంటి, మీ ఆధ్వర్యంలో ఉండకూడదు, ఇందులో ఉన్నటువంటి సభ్యులు మీ నియంత్రణలో ఉండొద్దు, పూర్వానికి సంబంధించినటువంటి తీర్పులను కూడా పట్టించుకోవడం లేదు, పదవీకాలం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మీ నియంత్రణలో ఇది ఉండకూడదు అని చెప్పి చెప్తుంది సుప్రీంకోర్టు. కేంద్రం ఏం చెప్తుందంటే న్యాయ వ్యవస్థలో ఒక భాగమైనా సరే జ్యుడిషియల్ బాడీ కావచ్చు, కానీ దానికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ మాత్రం మేమే మా నియంత్రణలోనే ఉండాలి, అందులోని సభ్యుల్ని కూడా మేము నియమించట్లేదు, న్యాయమూర్తుల మధ్యలోనే వారిని ఎంపిక చేసిన తర్వాతనే అప్పుడు మేము నియమిస్తున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. దీనికోసమే కేంద్రానికి సుప్రీంకోర్టుకు మధ్య నడుస్తున్నటువంటి వివాదం.